మహారాష్ట్ర కొల్హాపూర్లో పదవీ విరమణ చేసిన విజయ్ కుమార్ అనే వ్యక్తి తనకున్న అభిరుచితో వంద దేశాలకు చెందిన పదహారు వేల స్టాంపులను సేకరించారు. శివాజీపేటలో నివసిస్తున్న విజయ్ కుమార్ బ్యాంకు మేనేజర్గా పదవీ విరమణ చేశారు. స్టాంపులు, విదేశీ, స్వదేశీ కరెన్సీ నోట్లు, బ్రిటిష్ కాలం నాటి రైల్వే స్టేషన్ల ఛాయాచిత్రాలు, బాల్ పాయింట్ పెన్నులను సేకరించడంపై యుక్త వయసు నుంచి విజయ్ కుమార్ ఆసక్తి పెంచుకున్నారు. కళాశాల చదువుతున్న రోజుల నుంచే ఈ అభిరుచిని అలవర్చుకున్న ఆయన తన ఇంటికి వచ్చే ఉత్తరాలపై ఉండే స్టాంపులను తీసి జాగ్రత్త చేయడం అలవాటు చేసుకున్నారు. వృత్తిరీత్యా ఎక్కువసార్లు బదిలీ అయిన విజయ్ కుమార్ శ్రీలంక, మాల్దీవులు, Malaysia, Bangladesh, America, Pakistan, Qatar, Australia సహా పలు ఆఫ్రికా దేశాల స్టాంపులను కూడా సేకరించారు. మహాత్మా గాంధీకి సంబంధించి కేంద్రం జారీ చేసిన అన్ని పోస్టల్ స్టాంపులు, ఆరు అంగుళాలు కలిగిన థాయిలాండ్కు సంబంధించిన స్టాంపు సహా మరెన్నో ప్రత్యేకమైనవి ఆయన వద్ద ఉన్నాయి.